నా యొక్క జన్మదినాన్ని మీరు తమరు అనౌన్స్ చేసినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ Mukku Ugra Narasimha Reddy గారు.
Thank you.
సార్, కనిగిరి నియోజకవర్గంలో దాదాపు 329 అగ్రికల్చర్ కనెక్షన్స్ పెండింగ్ ఉన్నాయి సార్. ఆల్రెడీ వాళ్ళు డబ్బు కట్టున్నా కానీ ఇవ్వటం లేదు, కండక్టర్ లేదు, ట్రాన్స్ఫార్మర్స్ లేవని చెప్పేసి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా మా జిల్లాలో అయితే 4000 కనెక్షన్స్ పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు సార్. ముఖ్యంగా సార్, దీంతో పాటు ఈ ట్రాన్స్ఫార్మర్స్ దొంగతనం జరిగినప్పుడు అక్కడ విద్యుత్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టమని అంటారు. పోలీసు వాళ్ళు ఏమో మేము కట్టమని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. రైతేమో పంట పండి ఉంటుంది, అక్కడేమో ట్రాన్స్ఫార్మర్ లేక నీళ్లు కట్టక పంట ఎండిపోయే పరిస్థితి ఉంటుంది సార్. ట్రాన్స్ఫార్మర్స్ లేవని వీళ్ళు కేసు పెడితే అవి రికవర్ చేయలేము. అక్కడ ఫైనల్గా రికవర్ చేసినా కూడా ఒక కాపర్ తీగ ఒక్కటి తప్ప ఇంకేం రాదు సార్. ఎందుకంటే అది పగలగొట్టేసి ఆ కాపర్ కోసం దొంగలు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఆ విధంగా కూడా పంట నష్టపోవడం జరుగుతూ ఉంది సార్. అదేవిధంగా ఈ ఆర్డిఎస్ ద్వారా ఎలక్ట్రికల్ లైన్స్ ఏవైతే వేస్తున్నారో అవి రోడ్డు ఎడ్జిన వేస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు కొత్తగా స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాలతో ఇప్పుడు మారుస్తూ ఉన్నాము. అవి కొద్దిగా ఇప్పుడే ప్రాపర్ ప్లానింగ్ ప్రకారంగా ముందే ఎడ్జెస్లో వేస్తే భవిష్యత్తులో లైన్ షిఫ్టింగ్ లేకుండా, ఇప్పుడు ఎందుకంటే ఏది అడిగినా కానీ విపరీతమైన డబ్బులు అడుగుతారు సార్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి ఇప్పుడే ప్లాన్ చేసి ఈ ఆర్డిఎస్ వాళ్ళు ఏదైతే వర్క్ జరుగుతున్నారో దాన్ని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం సార్. అదేవిధంగా ముఖ్యంగా కనిగిరి ప్రాంతంలో ఈ ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది సార్. మాది క్షామపీడిత ప్రాంతం, వర్షాలు పడవు, సంవత్సరం మొత్తం మీద 10 రోజులు పడతాయి, 15 రోజులు పడతాయి సార్. వాటర్ లేక ఈ బోరు మీద ఆధారిత ఇది సార్ వాటర్ నీళ్ళు తీసుకునే పరిస్థితి. మేము ఈ వాటర్ ప్లాంట్లు పెట్టడం వల్ల దానికి కమర్షియల్గా వేస్తే ఊర్లలో అది మెయింటైన్ చేసుకునే పరిస్థితి కాదు సార్. మాకు నీళ్లు లేక వాటర్ ప్లాంట్లు పెట్టుకుంటున్నా కానీ ప్యూరిఫైడ్ హైటెక్ వాటర్ తాగాలని కనిగిరి ప్రాంతం ప్రజల ఆశయం కాదు సార్ అది. కాబట్టి దయచేసి ఆ ఫ్లోరైడ్ ఆర్ఓ ప్లాంట్లకి ఏదైనా రాయితీ ఇస్తారని చెప్పి కోరుతూ ఉన్నాం సార్. కానీ తమాషా ఏంటంటే సార్, రైతులు అడిగిన కనెక్షన్కేమో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు, కానీ అసైన్మెంట్ ల్యాండ్లలో ఉన్న వాటికేమో వెంటనే కనెక్షన్లు ఇచ్చేస్తున్నారు. ఇల్లీగల్ లేఅవుట్స్లో కనెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. దయచేసి అటువంటి వాటి మీద దృష్టి పెట్టమని చెప్తూ ఉన్నాం సార్. మరి అదేవిధంగా ఈ ఇళ్ల మీద లైన్లు పోతున్నాయి సార్. అది గతంలో వాళ్ళు లైన్ కింద ఇల్లు కట్టుకున్నా ఇప్పుడు పరిస్థితి అయితే మనం అక్కడ పట్టాలు ఇచ్చాము. ఆ పట్టాలు ఇచ్చిన దానివల్ల వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. చిన్నపిల్లలు మిద్దె మీదకి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ జరగటం, చనిపోవడం జరుగుతుంది. వారికైతే కాంపన్సేషన్ ఇస్తున్నాం, కానీ ఆ లైన్లు మార్చే పరిస్థితి గురించి పెద్ద దృష్టి పెట్టలేదు. ఏదైనా మార్చమని అడిగితే మంత్రి గారు కానీ మినిస్టర్ మేము డిపార్ట్మెంట్లో కానీ డబ్బు కట్టమని అడుగుతూ ఉన్నారు సార్. కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా కోరుతున్నాం సార్. అదేవిధంగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వారు ఏం చేస్తున్నారంటే సార్, ఈ లైన్లు వేసేటప్పుడు కూడా
సార్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, మీరు కూడా ఆయనకిలాగా కోరికలే కోరుతున్నారు సార్.
కోరికలు కాదు సార్, ఉన్న సమస్య
కోరికలు వద్దు సార్, ఇది క్వశ్చన్ అవర్, ప్రశ్నోత్తరాల సమయం. ఇది చేసే అవకాశం ఉందా, ఇది మీరు చేస్తారా అన్నట్టుగా ఉండాలి తప్ప అది అడగట్లా, మీ కోరికలన్నీ చెప్తున్నారు. సో దయచేసి రెస్ట్రిక్ట్ చేసుకోండి.
సార్ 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 అదే
ప్రశ్నోత్తరంగా అడగండి, ప్రశ్నగా అడగండి.
విధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లకి ఏమన్నా పవర్ కనెక్షన్ ఇచ్చే అవకాశం ఉందా సార్? ఇది అడిగిన క్వశ్చన్కి దీనికి కొద్ది డీవియేషన్ ఉన్నా సమస్యలు సార్, మంత్రి గారి దృష్టి తీసుకుపోతే భవిష్యత్తులో ఏమైనా పని జరుగుతుందని ఆశతో అడుగుతున్నాం సార్. ధన్యవాదాలు.
జీరో అవర్లో మాట్లాడుకోవచ్చు. సత్యానందరావు గారు చాలా క్లుప్తంగా, కోరికలు వద్దండి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈనాడు ఈపీడీసీఎల్ ద్వారా రైతు వారి అప్లై చేసిన అగ్రికల్చర్ కనెక్షన్స్కి 3200 ఈపీడీసీఎల్ పరిధిలో పెండింగ్లో ఉన్నాయని గౌరవ మంత్రి వారు, ఇంధన శాఖ మంత్రి వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది కొత్తపేట నియోజకవర్గంలో కూడా రైతులు దరఖాస్తు చేసి ఉన్నారు. వారికి కొత్తగా మనం మళ్ళీ అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చి ఉండలేదు. వాటికి ఏదైనా షెడ్యూల్ టైం పెట్టుకుని రైతులకి, ఎందుకంటే అగ్రికల్చర్ మోటార్కి అప్లై చేసుకుని వెంటనే వస్తే వారు ఉత్పత్తులు చేసుకోవడానికి, పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుందని ఎదురు చూపులు చూస్తారు అధ్యక్ష. వాటి మీద ఏదైనా ఒక టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకుని అప్లై చేసిన తర్వాత కొద్ది ఎంతకాలంలో ఆ కనెక్షన్స్ ఇవ్వగలనేది కూడా ఒక ప్రణాళిక తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకటి అధ్యక్ష. రెండవది, అగ్రికల్చర్ ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉంటాయి అధ్యక్ష. అవి రిప్లేస్ చేయడానికి రోజుల తరబడి 10 రోజులు, 15 రోజులు, నెలలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు రిఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు పవర్ రిఫార్మ్స్ కొంత టైం బాండ్ పెట్టి వెంటనే